ఇక చిల్లకూరు మండలం వద్ద ఉన్న బోధనం టోల్ ప్లాజా వద్ద ఇటు రవాణా శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు ఇద్దరు కలిసి ఇటు ప్రైవేటు బస్సులను ముమ్మరంగా తనిఖీ చేశారు. కర్నూలు జిల్లాలో జరిగిన దారుణ సంఘటన గురించి అందరికీ తెలిసిన విషయం తెలిసిందే. దీనిపైన నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఇటు ప్రైవేటు బస్సులను పోలీసులు కానీ ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా ఇటు తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం బోధనం టోల్ ప్లాజా దగ్గర రవాణా శాఖ అధికారులు, చిల్లకూరు మరియు పోలీసులు కూడా ప్రైవేటు ప్రైవేట్ బస్సులను తనిఖీలు నిర్వహించారు. కర్నూలులో నిన్న జరిగిన బస్సు అగ్ని ప్రమాద నేపథ్యంలో జిల్లా ఎస్పీ ఆదేశాలు తనిఖీలు నిర్వహించామని తెలిపారు. అధికారులు మాట్లాడుతూ తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బానాయుడు ఆదేశాల మేరకు ప్రజల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని ప్రజల కండిషన్స్, వాటి భద్రత ప్రమాణాలు ఉన్నాయా లేదా తనిఖీ చేయడం జరిగిందని చెప్పారు. ఏదైనా ప్రమాదం జరిగితే ప్రమాదం నుండి ఎలా తప్పించుకోవాలో, ఎమర్జెన్సీ ద్వారాలు ఎలా ఓపెన్ చేసుకోవాలో ప్రయాణికులకు వివరించడం జరిగిందన్నారు. డ్రైవర్ లైసెన్సు, బస్సు పర్మిట్లను కూడా తనిఖీ చేయడం జరిగిందని తెలిపారు. చిన్న చిన్న లోపాలు ఉన్నందున నాలుగు కేసులు నమోదు చేశామని తెలిపారు. ఈ తనిఖీల్లో ఇటు గూడూరు రెండవ పట్టణ C I Srinivas, motor vehicle inspector Prabhakar Rao, అదేవిధంగా ఎస్ఐ తిరుపతి కూడా పాల్గొన్నారు.
వెనక ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది, మీకు ఏదైనా ఇబ్బంది అయితే అలారం కొట్టండి, మేము మా కింద నుంచి వస్తాము అన్ని వాళ్ళకి ముందు చెప్పి కాషన్స్ అని చెప్పి తర్వాత బండి స్టార్ట్ చేయాలా. వాళ్ళకి తెలుస్తుంది ఏంటంటే ఇబ్బంది వచ్చిన తర్వాత ఏం తెలుస్తుంది వాళ్ళకి, అది వాళ్ళ ఇల్లు కాదు కదా. అక్కడ పెట్టండి మరి, పెట్ట ఉంటే కదా వాళ్ళు ఎప్పుడు ఇబ్బంది అయితే కావాలి.
ప్యాసింజర్ లగేజ్ అంటే
వర్కింగ్ ఓపెన్ చేయండి.
వెహికల్ కొత్తది మేడం. వన్ మంత్ అయింది, వన్ మంత్ కూడా అవ్వాలా బండి.
ఓకే,
పది.
అందరికీ నమస్కారం. ఈరోజు
ఇంకా దగ్గర ఇంకెక్కడ?
సీనియర్ అధికారుల యొక్క ఉత్తర్వుల ప్రకారంగా ఆర్టీఓ వారు మరి ప్లస్ పోలీసులు గూడూరు రూరల్, అదేవిధంగా చిల్లకూరు ఎస్ఐ గారు, మరి మేము ఆర్టీఓ సంబంధించినటువంటి అధికారులతో ఈరోజు అన్ని ట్రావెల్ బస్సులు అన్నింటి కూడా చెక్ చేయడం జరుగుతుంది మన బోధన టోల్ ప్లాజా దగ్గర. అంటే రీసెంట్గా జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించింది సేఫ్టీ మెజర్స్ ఈ ట్రావెల్ బస్సులు కూడా మెయింటైన్ అవుతారు లేని ఉద్దేశంతో మా యొక్క సీనియర్ యొక్క అధికారుల ఉత్తర్వుల ప్రకారంగా మేము జాయింట్ ఇన్స్పెక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ బస్సులో మన సేఫ్టీ సిస్టము, అదేవిధంగా ఎమర్జెన్సీ విండో, అదే లగేజ్లో వాళ్ళు ఎటువంటి ప్రమాణాలు పాటిస్తున్నారు, సేఫ్టీ మెజర్స్ గురించి కూడా మేము తనిఖీ చేయడం జరిగింది. అదేవిధంగా వెహికల్ యొక్క రికార్డ్స్ కూడా వెరిఫై చేయడం జరిగింది. సీటింగ్ కెపాసిటీ, వాళ్ళు ఏ ఎటువంటి నామ్స్ ఫాలో అవుతున్నారు అనేది మన ఆర్టీఓ అధికారితో పాటు ఇన్స్పెక్షన్ జరిగింది.
ట్రాన్స్పోర్ట్ కమిషనర్ మనీష్ మనీష్ కుమార్ సిన్హా గారు, డిటిఓ మురళీమోహన్ సారు, ప్లస్ తిరుపతి జిల్లా ఎస్పీ గారు వాళ్ళ ఆదేశాల మేరకు ఈ బుద్ధం టోల్ ప్లాజా దగ్గర టూ టౌన్ సిఐ గారు, చిల్లకూరు ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారితో కలిసి ఆర్టీఐ డిపార్ట్మెంటు, మేము ఇద్దరు ఇన్స్పెక్టర్లు అందరం కలిసి మేము ఇక్కడ సీసీ బస్ బస్ చెకింగ్ చేయడం జరిగింది. ఈ బస్సుల్లో ముఖ్యంగా ఏంటంటే మనం జరిగిన ప్రమాదక ఆ ఇష్యూ మీద ఇది బేస్ చేసుకుని చెకింగ్ చేసాము. యాక్చువల్ రెగ్యులర్గా మేము ఎవ్రీ ఫ్రైడే సాటర్డే మేము చెక్ చేస్తాం ఇక్కడ ఈ గూడూరు ఆర్టీఏ డిపార్ట్మెంట్ సంబంధించి. ఇప్పుడు ఈ రోజు చెక్ చేసిన దానికి నాలుగు కేసులు బుక్ చేసాము. వీటిలో కేసులు ముఖ్యంగా ఏంటంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర ఒక సీట్ని ఫిక్స్ చేస్తున్నారు ఒకదానికి ఒక బస్కి, దానికి కేసు బుక్ చేసాము. మళ్ళీ వచ్చేసి ఒకదానికి ఫైర్ ఎక్స్టింగ్విషర్ పనిచేయటం లేదు, ఫస్ట్ ఎయిడ్ కిట్లు లేవు, ఇంకా ఈ అలారమ్స్ కూడా కొన్ని సరిగా వర్క్ చేయటం లేదు. వాటి గురించి కూడా కేసు బుక్ చేసాము. నాలుగు నాలుగు బస్సులు అయితే మేము కేసు బుక్ చేసాము. మేము చెప్పేది ఏంటంటే ప్రయాణికులు కూడా ఏదైనా సరే ఒక హజార్డస్ గూడ్స్ కానీ ఏదంటే ఈ టపాలకు సంబంధించి కానీ ఏదైనా తీసుకెళ్తుంటే అవి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. అంటే వీళ్ళు లగేజ్ పెట్టేటప్పుడు కానీ చూసినప్పుడు కానీ అవి చూసినప్పుడు కానీ మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. దీనికి సంబంధించిన నామ్స్ అన్నీ కూడా పక్కాగా ఉండాలని మేము ఈ చెకింగ్ ఇది రెగ్యులర్గా జరుగుతుంది చెకింగ్. ఇది ప్రతి ఒక్క బస్సుని ఏ ఒక్క చిన్న ఒక్క పాయింట్ కూడా వదలకుండా ప్రతి ఒక్క బస్సు మేము చెక్ చేస్తాము. ఇది చెకింగ్ జరుగుతుంది.